రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు అన్న ఒకే ఒకే ఒక ఒక కారణంతో కారణంతో కత్తులతో స్వైర విహారం చేస్తున్నారు మరోవైపు విచ్చలవిడిగా దాడులు చేస్తున్నారు అర్ధనగ్నంగా నిలబెట్టి మోకాలపై కూర్చోబెట్టి తమ రాక్షసత్వం ప్రదర్శిస్తున్నారు వ్యవస్థలున్నాయి మరి పని చేస్తున్నాయా అంటే సమాధానం లేదు మరిప్పుడేం చేయాలి అందుకే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను దేవుడా నా రాష్ట్రాన్ని పచ్చ మూకల నుంచి పచ్చ రౌడీల నుంచి ఎన్ని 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 ఆరు నాలుగు సార్ అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తా ఉంది కానీ ఎవడు మాట్లాడడం లేదు